హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే kajjikayalu, అది కూడా నా స్టైల్లో. చాలామంది అచ్చంగా ఓన్లీ కొబ్బరితోటి కానీ, అచ్చంగా నువ్వులతోటి కానీ, అచ్చంగా రవ్వతోటి కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ నేను మాత్రం అన్నీ మిక్స్ చేసి లోపల పౌడర్ అనేది చాలా టేస్టీగా వచ్చేలాగా, ఎంత అసలు నేను చెప్పిన పౌడర్ అనేది ఒక్కసారి దాంతో kajjikayalu చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అన్ని రకాల ఫ్లేవర్స్ అనేవి తగులుతూ kajjikayalu అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఈ kajjikayalu తయారు చేసుకోవడానికి ముందుగా మనం పైన లేయర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం అయితే నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. సో మైదా పిండి అంత హెల్తీకి మంచిది కాదు కాబట్టి మనం, ఎందుకంటే ఈ kajjikayalu అనేవి మనం డైలీ తింటూ ఉంటాము కాబట్టి అందుకే నేను గోధుమ పిండితోనే ప్రిఫర్ చేస్తాను. గోధుమ పిండి ఒక మూడు కప్పులు, ఒక పావు కప్పు వరకు రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. కొంచెం ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేయడం వల్ల పైన లేయర్ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఒక four to five tablespoons నెయ్యి కానీ నూనెని కానీ ఈ విధంగా వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకొని తర్వాత చేతితోటి కలుపుకోండి. పిండిని చేతితోటి బాగా కలపడం వల్ల నెయ్యి కానీ నూనె కానీ పిండికి బాగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ముద్దగా ముద్ద ఫామ్లోకి రావాలన్నమాట. సో అలా ఉంటే మనకి నూనె అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఈ పిండికి సరిపడిన నీళ్లు పోసుకొని పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండి మాదిరి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. సో ఈ పిండి అయితే దాదాపు ఒక ముప్పావు కేజీ వరకు అయితే పట్టిందండి. నేను చెప్పిన కప్స్ తోటి మెజర్ మెజర్ చేసుకుంటే అది ఒక ముప్పావు కప్పు వరకు ఉంటుంది పిండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక తడి క్లాత్ కప్పేసుకొని మనం లోపల స్టఫింగ్ తయారు చేసుకునేంత వరకు పక్కన పెట్టుకోండి. సో ఈ లోపు పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడైతే లోపల స్టఫింగ్ అయితే నా తయారు చేసుకుందాము. దీనికోసం అయితే ఒక ముప్పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన పొట్టు నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లోపల పప్పు అనేది క్రిస్పీగా అవుతుందన్నమాట. సో అలా అయ్యేంత వరకు వేయించుకుంటేనే లోపల స్టఫింగ్ అనేది మనకి టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఇలానే చేస్తాను. ఇలా ఇలా చేస్తేనే టేస్ట్ అనేది నాకు బాగా నచ్చుతుంది, కజ్జికాయల టేస్ట్ అనేది. ఇప్పుడు పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు అంత నెయ్యి వేసుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వని బాగా వేయించుకోవాలి. అంటే మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కానీ ఒక ఐదు నిమిషాల పాటు ఆ రవ్వకి వేడి అనేది తగిలి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ రవ్వ ఒక ఐదు నిమిషాల తర్వాత వేగింది కదా, వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. సో నేనైతే ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పల్ని కట్ చేసి ముక్కలుగా వేసుకొని మిక్సీ జార్లో వేసి ఈ విధంగా మెత్తగా పౌడర్లా పట్టుకున్నాను. సో ఇది ఇది కూడా వచ్చేసి రెండు కప్పుల వరకు అయింది కొబ్బరి పొడి, దీన్ని కూడా వేసుకోవాలి. సో మీరు పచ్చి కొబ్బరి కూడా ప్రిఫర్ చేయొచ్చు, కానీ దీనికైతే కజ్జికాయలకైతే ఈ ఎండు కొబ్బరి పొడి అయితేనే టేస్ట్ బాగుంటుంది అండ్ పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఎండు కొబ్బరి కూడా బాగా వేయించుకుని మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక పక్కన పెట్టేసుకోండి, ఒక బేసిన్లోకి వేసేసుకోండి. ఇప్పుడైతే ఒక కప్పు వరకు మినపగుండ్లు కూడా వేసుకోవాలి. మినపగుండ్లు కూడా మనకి పైన లేయర్ అంతా కూడా రెడ్గా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి, మంచి వాసన వచ్చేంత వరకు. మనం సున్నుండలకి ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించేసుకున్నాక పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అండ్ ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని కూడా వేసుకొని అవి చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇందులోకి పల్లీలు, మినపగుండ్లు, రవ్వ, కొబ్బరి, నువ్వులు ఇన్ని ఫ్లేవర్స్ తగులుతున్నప్పుడు మనకి kajjikayalu ఎంత టేస్టీగా ఉంటాయి చెప్పండి. సో అందుకే నాకు ఎప్పుడు కూడా ఇలానే ఇష్టం. ఇప్పుడైతే నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న అన్నిటినీ కూడా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి ఈ విధంగా పౌడర్లా చేసుకుంటూ అన్నిటిని కూడా వేసుకోవాలి. అండ్ నువ్వుల్ని అయితే మరీ మెత్తని పౌడర్ లాగా అయితే అవసరం లేదు, కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని అందులో వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు పంచదార, ఒక ఒక పది యాలకులు వేసేసుకొని మెత్తని పౌడర్లా చేసి వేసుకోండి. అలాగే ఇందులో ఇంకొక కప్పు వరకు బెల్లం బెల్లం కూడా వేసుకొని మరీ మెత్తగా అవసరం లేదు, కానీ కొంచెం అక్కడక్కడ ముక్కల్లాగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనము kajjikayalu తినేటప్పుడు ఆ బెల్లం ముక్కలు అనేవి తగులుతూ పంటి కింద తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ పౌడర్లు అన్నిటినీ కూడా ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ అయిన దాకా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకి కజ్జికాయల్లోనే స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇదైతే మనకి విడిగా అంటే నార్మల్గా ఇలా పిండి పిండిగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు ఇది ఇంతే క్వాంటిటీ అనేమి లేదు, మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని కూడా ఇది కొంచెం బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నా మీకు ఎప్పుడంటే అప్పుడు కజ్జికాయల పైన లేయర్ అనేది పిండి తయారు చేసుకొని మీరు ఎప్పుడంటే అప్పుడు kajjikayalu కూడా తయారు చేసుకోవచ్చు. ఇది వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది పౌడర్ కూడా. ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పైన లేయర్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న ఉండల మాదిరి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండని మీరు చపాతీ పీట మీద వేసి చపాతీలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే పూరి ప్రెషర్ ఉంటే పూరి ప్రెషర్ మీదైనా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని దాని మీద వేసైనా ప్రెస్ చేసుకోవచ్చు. సో చపాతీ పీట మీద అంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ పూరి ప్రెషర్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అండ్ మనకి ఆ లేయర్ మొత్తం కూడా ఈవెన్గా మనకి స్ప్రెడ్ అవుతుంది. సో కాబట్టి పూరి ప్రెషర్ ఉంటే ఎక్కువగా అదే ప్రిఫర్ చేయండి.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా తీసుకోవాలన్నమాట. ఇలా ఉండాలి. ఇప్పుడైతే kajjikayalu చేయడానికి kajjikayalu చేసే చెక్కలు ఉంటాయి కదా, సో వాటిని తీసుకోండి. దానికి మొత్తం కూడా బాగా నూనెని అప్లై చేసుకోవాలి. నూనెని అప్లై చేయడం వల్ల మనకి కజ్జికాయ అనేది ప్రెస్ చేసిన తర్వాత ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడైతే దీని మీద మనకి పైన లేయర్ అంతా కూడా, చపాతీ లేయర్ అంతా కూడా నీట్గా పెట్టేసుకొని దానికి మధ్యలోకి స్టఫింగ్ని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ స్టఫింగ్ పెట్టడం కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే దీనికి నిండుగా పెట్టినా కానీ అదంతా స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్లో వేయంగానే అంతా పిండి అంతా బయటకు వచ్చేస్తుంది. మరి తక్కువగా వేసినా కానీ లోపలంతా బోల్ బోల్గా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకొని లోపల స్టఫింగ్ అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని పైన ఉన్న ఎక్సెస్ పిండిని తీసేసుకోవాలి. అండ్ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, కజ్జికాయ అనేది రెడీ అయిపోయింది. సో ఇదే విధంగా మిగతా అన్ని కజ్జికాయలని కూడా చేసుకొని ఒక పేపర్ మీద పెట్టేసుకొని కొంచెం కొంచెం ఆరనివ్వండి. సో ఇలా ఆరనివ్వడం వల్ల ఏంటంటే ఆయిల్లో వేయగానే ఏమన్నా కొంచెం కొంచెం ఏమన్నా మనకి తెలియకుండా హోల్స్ పడ్డా కానీ అవి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వచ్చి చీదకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా జాగ్రత్తగా వేసుకోండి. అండ్ పైన లేయర్ మాత్రం మరీ పల్చగా ఒత్తితే మాత్రం ఆ లోపల స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి పగిలిపోతాయి kajjikayalu. సో జాగ్రత్తగా మీరు ఈ కజ్జికాయలన్నింటినీ కూడా ఒత్తుకోవాలి. మీరు ఈ చివర్లు కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు, వద్దు అనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటినీ కూడా కజ్జికాయలను తయారు చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లోకి ఫస్ట్ అయితే ఒక చిన్న కొంచెం పిండిని వేసి ఆయిల్ టెస్ట్ చేసుకోండి, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో. ఇప్పుడు ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ వేడి నూనెలోకి ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఆ కళాయిలో ఎన్ని kajjikayalu పడతాయి అన్ని కజ్జికాయల్ని చూసుకుంటూ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, అన్నిటిని కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఆయిల్లో వేయగానే ఒక్కొక్కటి కూడా కాలుతూ చక్కగా అన్నీ పొంగుతూ ఉన్నాయి చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి kajjikayalu కూడా. లోపల స్టఫింగ్ అనేది మనకి కజ్జికాయలకి చాలా ఇంపార్టెంట్. లోపల స్టఫింగ్ అనేది ఎంత టేస్టీగా ఉంటే kajjikayalu మా kajjikayalu అంత టేస్టీగా ఉంటాయి. సో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, kajjikayalu టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా అన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టుకోండి. అండ్ దీన్ని గాలి తగలకుండా ఒక క్యాన్లోకి స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అండ్ నేను చెప్పిన పద్ధతిలో చేస్తే నెల రోజులు కాదు కదా, పదిహేను రోజుల్లోనే అయిపోతాయి అన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా నేను చెప్పిన విధంగా ఈ టేస్టీ అయిన kajjikayalu తయారు చేసి ఎలా వచ్చాయి నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.